జనసేనకే టీటీడీ చైర్మన్ పదవి దక్కనుందా? ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమిలో జనసేన పార్టీ కీలక పాత్ర పోషించింది. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి వస్తే జనసేన నాయకులకు కీలక పదవులు వస్తాయని అంటున్నారు. ఈ విషయాన్ని గతంలోనే జనసేనాని స్పష్టం చేశారు. మరి ఇప్పుడు జనసేనలో ముందు నుండి కీరోల్ పోషించిన నేతలందరికీ పదవులు వర్తించనున్నాయా అంటే అవునని వినిపిస్తోంది. కూటమి అధికారంలోకి వస్తే ఎవరికి ఏ పదవి దక్కబోతుందనేది ఇప్పుడు అందరిలో మెదులుతున్న ప్రశ్న. బీజేపీ, టీడీపీ, జనసేనలో ఎవరికెన్ని నామినేటెడ్ పదవులు దక్కుతాయని ఉత్కంఠ కూడా కొనసాగుతోంది. అయితే ఈసారి ఎన్నికల్లో మూడు పార్టీలు ఏకం కావటానికి జనసేనాని పవన్ కళ్యాణ్ ముఖ్య భూమిక పోషించారని చెప్పాలి. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకుండా కూడా పవన్ ముఖ్య పాత్ర పోషించారు. అలాంటప్పుడు కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్కి ఏ పదవి దక్కనుందనే దానిపైన కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. జనసేనలో పదవులు ఎన్ని దక్కుతాయి, నామినేటెడ్ పదవులు ఎన్ని వస్తాయి, పవన్ చెప్పినట్టు ఒకటి బై మూడు పదవులు దక్కుతాయా అని జన సైనికులలో ప్రశ్నలు మొదలవుతున్నాయి. అయితే జనసేనలో టికెట్ రాకున్నా పార్టీ కోసం అహర్నిశలు పనిచేసిన నేతలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. అయితే టికెట్ రాలేదని కారణంగా జనసేనను వీడిన నాయకులు కూడా ఉన్నారు. మరికొందరు నేతలు పార్టీ వీడలేదు కానీ సహాయ నిరాకరణకు దిగారు. అయితే ఇంకొంతమంది నాయకులు మాత్రం జనసేనాని మాటకు కట్టుబడి నిబద్ధతతో పార్టీ కోసం పనిచేశారు. డాక్టర్ హరిప్రసాద్, బొలిశెట్టి సత్యనారాయణ, తమ్మిరెడ్డి శివశంకర్, బండ్రెడ్డి రాము, బండి రామకృష్ణ, రాయపాటి అరుణ ఇలా అతి తక్కువ మంది నేతలే టికెట్ కోసం కాకుండా పవన్ మాట కోసం, పార్టీ కోసం పనిచేసినట్టు చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలాంటి వారికి నామినేటెడ్ పదవులలో పవన్ ప్రాధాన్యత ఇవ్వనున్నట్టు తెలుస్తోంది.